మంగళగిరిలో శ్రీ మార్కండేయ ఎడ్యుకేషనల్ సొసైటీ నలభై ఒకటవ వార్షికోత్సవం నవంబర్ పదిహేడవ తేదీ ఉదయం పది గంటలకు తెనాలి రోడ్లోని శ్రీ మార్కండేయ పద్మశాలి కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించనున్నారు. ఈ మేరకు బుధవారం సాయంత్రం భార్గవపేటలోని మాజీ మంత్రి, ఎమ్మెల్సీ, శ్రీ మార్కండేయ ఎడ్యుకేషనల్ సొసైటీ వ్యవస్థాపక అధ్యక్షులు మురుగుడు హనుమంతరావు నివాసంలో కార్యదర్శి ప్రగడ రాజశేఖర్, గౌరవాధ్యక్షులు జొన్నాదుల బాబు శివప్రసాద్, మంచ విజయమోహన్ రావు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా శ్రీ మార్కండేయ ఎడ్యుకేషనల్ సొసైటీ అధ్యక్ష కార్యదర్శులు మురుగుడు హనుమంతరావు, ప్రగడ రాజశేఖర్ స్థానిక మీడియాతో మాట్లాడారు. గత నలభై ఒక్క సంవత్సరాలుగా పేద చేనేత కుటుంబాల్లోని పిల్లలకు విద్యావకాశాలు పెంపొందించేందుకు శ్రీ మార్కండేయ ఎడ్యుకేషనల్ సొసైటీ పాటుపడుతోందని వారు తెలిపారు.
ఈ మార్కండేయ ఎడ్యుకేషనల్ సొసైటీ గౌరవ అధ్యక్షులుగా జొన్నాదుల బాబు శివప్రసాద్ గారు, గౌరవ అధ్యక్షులు రెండవ వారు శ్రీ మంచా విజయమోహన్ గారు, అట్లానే అధ్యక్షులు మురుగుడు హనుమంతరావు, ఉపాధ్యక్షులు గంజి రవీంద్రనాథ్, కార్యదర్శి శ్రీ ప్రగడ రాజశేఖర్ గారు, సహాయ కార్యదర్శి శ్రీ కొల్లి నాగేశ్వరరావు గారు, కోశాధికారి శ్రీ తిరువీధుల రమణమూర్తి గారు. మరి వీరందరూ అట్లానే మెంబర్స్ దాదాపు నూట నూట యాభై మంది మెంబర్స్ అందరూ కూడా సభ్యులుగా చేరటం జరిగింది. ఇరవై నాలుగు మంది సభ్యులతో ప్రారంభించినటువంటి ఈ మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీ ఈనాడు నూట యాభై మంది సభ్యులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా జరిగినటువంటి నలభై ఒక్క సంవత్సరాల్లో ఈ యొక్క సొసైటీ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చూసి మంగళగిరిలో టౌన్లో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మేము కూడా సహకరిస్తాం, పిల్లలు చదువుకొని అభివృద్ధి చెందాలి కాబట్టి అనే ఆలోచనతో చేరినటువంటి సభ్యులు వీళ్ళంతా కూడా ఆ రకంగానే కొనసాగుతూ ఉంది. దాదాపు మరి ఈ సంవత్సరం అయితే దాదాపు పంతొమ్మిది లక్షల రూపాయలు పిల్లలకి స్కాలర్షిప్లుగా ఇచ్చేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆరు వందల యాభై మంది పిల్లలు అందరూ కూడా ఈ సంవత్సరం అప్లికేషన్స్ పెట్టారు. అందులో నాలుగు వందల మంది విద్యార్థులు సుమారుగా ఇంజనీరింగ్ చదువుతూ ఉన్నారు. తర్వాత డిగ్రీ కానీ ఇంటర్మీడియట్ కానీ తర్వాత యూనివర్సిటీల్లో రకరకాలుగా చదివేటటువంటి వాళ్ళ సంఖ్య మిగతాయి మొత్తం ఆరు వందల యాభై మంది పిల్లలకి స్కాలర్షిప్ ఇచ్చేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇది న్యాయంగా పిల్లలు చదువుకునేటటువంటి వాళ్ళు తల్లిదండ్రులు ఎంతో బాధ్యతతో ఈ స్కాలర్షిప్లు ఇవ్వటం అనేది సొసైటీ ఇస్తుంది. చదువుకునే దాంట్లో బాధ్యతగా చదువుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదైనా ఉన్నత స్థానానికి వెళ్ళాలి పిల్లలు అనే ఆలోచనతో చదివించాల్సినటువంటి బాధ్యత కూడా తల్లిదండ్రుల మీద ఉందనే విషయాన్ని నేను ఈ సందర్భంలో తెలియజేస్తా ఉన్నాను.
మరి ఈ కార్యక్రమానికి ఇంకొక విషయం, సభ్యులందరూ కూడా హాజరవ్వాలి. నూట యాభై మంది సభ్యులు ఇందులో ఉన్నారు. ఎన్ని పనులు ఉన్నప్పటికి కూడా ఇది రెండు గంటల కార్యక్రమం. ప్రతి ఒక్కళ్ళు కూడా సభ్యులే కాకుండా టౌన్లో ఉన్నటువంటి పెద్దలు కూడా హాజరయ్యి జరిగేటటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరి సమక్షంలో జరిగితే బాగుంటుంది. మీరందరూ కూడా చూసి జరిగేటటువంటి పరిస్థితిని అర్థం చేసుకోవాల్సిందిగా కూడా టౌన్లో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మనవి చేస్తాము.
పదిహేడవ తారీఖు ఉదయం పది గంటలకల్లా ఖచ్చితంగా విద్యార్థులందరూ కూడా, అంటే స్కాలర్షిప్స్కి ఎలిజిబుల్ ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఆల్రెడీ అప్లికేషన్స్ సబ్మిట్ చేస్తున్నారు ఆఫీస్లో. ఆ విద్యార్థులందరూ కూడా పది గంటలకల్లా ఫంక్షన్ హాల్ దగ్గరకు వచ్చి తమ తమ పేర్లని రిజిస్టర్లో ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి విద్యార్థులకు మాత్రమే ఆ రోజు పెద్దల చేత స్కాలర్షిప్ ఇవ్వబడుతుంది. ఏదో వచ్చాము, స్కాలర్షిప్ తీసుకున్నాము, ఏదో టైంకి వెళ్ళిపోయాం అనే ధోరణి కాకుండా విద్యార్థులందరూ కూడా బాధ్యతగా ఆ రోజున ఎర్లీగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా మనవి. అయితే కేవలం స్కాలర్షిప్స్ తీసుకోవటం అనేదే కాకుండా మార్కండేయ ఎడ్యుకేషన్ సొసైటీ వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి ప్రముఖులైనటువంటి పెద్దలందరినీ ఆహ్వానిస్తున్నాం. వాళ్ళ యొక్క అనుభవాలు మనలో చాలామందికి ఎక్కడో చోట ఒక స్ఫూర్తిగా ఉంటాయి. కాబట్టి వాళ్ళు చేసేటువంటి సూచనలు, అలాగే వాళ్ళు జీవితంలో సక్సెస్ అయినటువంటి కొన్ని స్టోరీస్, కొన్ని లైఫ్ స్టోరీస్ మనకి దొరుకుతాయి. అటువంటి ప్రముఖుల యొక్క అపాయింట్మెంట్ విడిగా మనకు దొరకదు. అటువంటి వ్యక్తులందరూ కూడా ఈ రోజున మన కోసం ఫంక్షన్ హాల్కి వచ్చి మనకి తగినటువంటి మార్గనిర్దేశం చేయగలుగుతున్నారు. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఖచ్చితంగా పది గంటల కల్లా వచ్చి రిజిస్ట్రేషన్ కనుక చేసుకున్నట్లయితే ఈ కార్యక్రమం సజావుగా సాగిపోతుంది. విద్యార్థులందరికీ చక్కటి స్నాక్స్ ఉంటాయి. అలాగే అతిథులకి, అలాగే సభ్యులకి, పెద్దలకి వీటందరికీ కూడా మధ్యాహ్నం భోజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయబడింది. కాబట్టి అందరూ కూడా చక్కగా ఈ అవకాశాన్ని ఉపయోగించవలసిందిగా మనవి.